హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, మనం ఈ వీడియోలో సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. And ఇంకా మన ఛానల్లో ఎవరైనా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, మనం ఇప్పుడు సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీ లైఫ్లో ఎలాంటి మిరాకిల్స్ జరగబోతున్నాయి ఈ సెవెంటీ టూ అవర్స్లో. Sorry, oh super, oh super. Okay, మీ లైఫ్లో ఈ సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుంది అంటే, ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారండి. ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్, వృషభం, కన్య, మకర రాశి పర్సన్ అండి. ఈ పర్సన్ ఈ సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లోకి రాబోతున్నారని, మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. ఆ పర్సన్ ఆ పర్సన్ మిమ్మల్ని డైలీ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఉన్నట్టు తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు డైలీ. ఇంకా మీ నుంచి దూరంగా ఉండడం ఈ పర్సన్ వల్ల అవడం లేదన్నమాట. చాలా బాధపడుతున్నారండి. ఒకవేళ మిమ్మల్ని శాశ్వతంగా కూడా దూరం అయిపోతానేమో, మిమ్మల్ని దూరం తనే చేసుకుంటున్నానేమో అని తను ఆలోచిస్తున్నారనమాట. ఏ పర్సన్ మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వద్దు అని తనే ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఈ రిలేషన్షిప్ వద్దని ఆ పర్సనే ఒకవేళ బ్యాక్ స్టెప్ తీసుకుని కూడా ఉండొచ్చు, లేదా ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీకంటే దూరంగా ఉండి ఉండొచ్చు. మళ్ళీ ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఈ పర్సన్ మీకు జస్టిస్ కూడా ఇవ్వబోతున్నారండి. చాలా ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారనమాట. చాలా బాధపడతా ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్.
రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. కొద్దిగా ఆప్టమిస్టిక్గా కూడా ఉన్నారు. అండ్ కొంతమంది మీరు ఏదైనా మనీ గురించి ఎక్కడికైనా ఇన్వెస్ట్ చేసి ఆ మనీ వస్తుందా లేదా అని మీరు వెయిట్ చేస్తూ ఉంటే అతి తొందరలోనే మీరు ఏ మనీ అయితే మీకు వస్తుందా రాదా అనేసి డైలమాలో ఉన్నారో మీ మనీ అనేది మీకు తిరిగి రాబోతుందండి. అండ్ కొంతమందికి ఏ పర్సన్ అయితే ఇస్తారో మనీ, మీకు ఏ పర్సన్ అయితే మనీ ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నారో ఆ పర్సన్ మీకు ఇవ్వరండి మనీ. ఇంకా రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అనుకుంటూ ఉంటారనమాట. దానివల్లనే మీరు ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు మీ మనీ కోసం, ఇంకా ఇస్తారా ఇవ్వరా ఈ పర్సన్ అనుకుంటా మీరు ఆ మీ మనీ గురించే వెయిట్ చేస్తూ ఉంటారండి. అండ్ మీ రిలేషన్షిప్ పరంగా అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. తను లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు. ఈ పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కూడా అయి ఉంటారు. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తున్నారండి. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ సెవెంటీ టూ అవర్స్లో మీరిద్దరూ కలవబోతున్నారు. ఈ ఈ పర్సన్ తన మనసులో మాట మీతో చెప్పబోతున్నారండి. మిమ్మల్ని ప్రపోజ్ చేయబోతున్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కూడా అయి ఉంటారండి. మీ పర్సన్ ఒక మంచి హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి. కెరీర్ పరంగా లేదా ఒక రిచ్ పర్సన్ కూడా అయి ఉంటారు. ఒక బాస్కెటర్లో ఉండే పర్సన్ అనమాట మీ పర్సన్. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు యూనివర్స్ గైడెన్స్ మీకు ఎలా ఉందో చూద్దాము. యూనివర్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతుంది ఈ సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ని పంపిస్తున్నారండి యూనివర్స్. మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు కదా, మీ మేనిఫెస్ట్ ఒక రోజు కాకపోతే ఇంకో రోజన్నా మీ మేనిఫెస్టింగ్ వర్కౌట్ అవుతుందండి. కాబట్టి మీ జీవితంలో ఏదైతే లేదో అది మీరు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి. ఓకే, యూనివర్స్ గైడెన్స్ ఎలా ఉంది మీ పరంగా? King of Swords, Death, the Lover, the Sun, Temperance, Page of Cups and one more card, Eight of Cups. Okay, bottom of the deck, waiting energy.
యూనివర్స్ మీ లైఫ్లోకి ఒక పర్సన్ని సెండ్ చేస్తుందండి. ఈ పర్సన్ మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండ్ మీ సోల్మేట్ అన్నమాట. మీ పూర్వజన్మ నుంచి మీరు తెచ్చుకున్న పర్సన్ని మీరు కలవబోతున్నారండి త్వరలోనే. అండ్ యూనివర్స్ ఇంకేమంటున్నారంటే మీ చుట్టూ ఉన్న నెగటివిటీ అవన్నీ మీరు కట్ చేసుకోండి అని చెప్తున్నారు. అండ్ మీకు ఏదో ఒక క్లారిటీ కూడా రాబోతుందండి ఈ ఈ సెవెంటీ టూ అవర్స్లో. అండ్ మీరు ఏదో ఒక రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని కూడా ఆలోచిస్తారండి. ఈ సెవెంటీ టూ అవర్స్లో మీరు ఉన్న ఏదో ఒక రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి, ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ లైఫ్లో ఈ సెవెంటీ టూ అవర్స్లో ఒక న్యూ పర్సన్ రాబోతున్నారండి. తను మీ సోల్మేట్ అన్నమాట. మీ పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న పర్సన్ని మీరు ఈ సెవెంటీ టూ అవర్స్లో మీరు కలవబోతున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉందో చూద్దాము. మీ person past, present and future. Me past, present and future. Me person పాస్ట్లో ఎలా ఉండేరు? మీ పర్సన్ పాస్ట్లో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేశారండి మీతో. అండ్ ప్రజెంట్ ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. పర్సన్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారండి ఈ సెవెంటీ టూ అవర్స్లో. అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అవుతుందండి. మీ పాస్ట్ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండబోతున్నారు, సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. మీ పాస్ట్ మీ పాస్ట్లో ఏదో ఒక మానసిక అశాంతితో ఉన్నారండి మీరు. మీ చుట్టూ మీ చుట్టూ ఎవరో గాసిప్స్ మాట్లాడుతూ ఉన్నారండి మీ గురించి, దానివలన మీరు బాధపడతా ఉన్నారు. అండ్ ప్రజెంట్ ప్రజెంట్లో మీ కెరీర్ మీదనే మీ దృష్టిని పెట్టున్నారండి. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, నేమ్ అండ్ ఫేమ్ కూడా తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మనీ మేకింగ్ మీద ఫోకస్గా ఉన్నారండి. అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్లో మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఫ్యూచర్లో మీకు ఒకవేళ సింగిల్ ఎవరైనా ఉంటే మీకు ఎంగేజ్మెంట్ అవుతుంది. అండ్ కెరియర్ అండ్ కెరియర్ పరంగా కొంతమందికి మనీ ఫ్లో చాలా బాగుంటుందండి. మీకు బిజినెస్లో ఎవరైనా ఇప్పటిదాకా సరిగా బిజినెస్ అనేది రన్ అవ్వడం లేదు అలా అనుకునే వారికి కూడా ఫ్యూచర్లో బిజినెస్ అనేది చాలా బాగుండబోతుందండి. మనీ ఫ్లో బాగుంటుందన్నమాట మీకు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాము. మేషరాశి వారు మీ చుట్టూ వాల్ పెట్టుకొని ఉన్నారండి. మీరు మీ ఎమోషన్స్ బయటకు రాకుండా మీ చుట్టూ వాల్ అనేది పెట్టుకున్నారనమాట మీరు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. వెయిట్ చేస్తూ ఉన్నారు, ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు, అది జరుగుతుందా లేదా అన్నట్టు ఆలోచించడం అనమాట. అండ్ మిథున రాశి వారు, మీకు ఎవరితో ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉందండి, దాంతో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు, మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, కానీ మీకు ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదన్నమాట. అండ్ సింహరాశి వారు, ఏదో ఒక విషయంగా మీరు పొసెసివ్గా ఉన్నారండి. అండ్ కన్యా రాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి, చాలా బాధపడతా ఉన్నారు. అండ్ తులారాశి వారు, తులారాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీ ఉండబోతున్నారు. అండ్ ధనుసు రాశి వారు హ్యాపీ ఫ్యామిలీ, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు ఈరోజు. అండ్ మకర రాశి వారు, మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుందని చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ కుంభరాశి వారు, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు కుంభరాశి వారు. అండ్ కొంతమంది ఒక రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటారు, అయిపోతారు కూడా. అండ్ మీనరాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీనరాశి వారు ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఒరాకిల్ డెక్లో మీ ఎనర్జీ అండ్ మీ పర్సన్ ఎనర్జీ check చేస్తాను. మీ ఎనర్జీ ఎలా ఉంది అండ్ మీ అండ్ మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది. మీ పర్సన్ ఎనర్జీస్ అండి ఇవి. And me energy and one more card. Okay, bottom of the deck, walking away. ఏదో ఒక విషయంగా వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అంటే చాలా బాధపడతా ఉన్నారండి. తన మనసులో ఏదో ఒక రహస్యం ఉందండి, అది బయట చెప్పడం లేదనమాట. తన మనసులోనే పెట్టుకొని చాలా బాధపడతా ఉన్నారు ఈ పర్సన్.
కానీ మీతో అయితే హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఈ పర్సన్ కొద్దిగా స్ట్రాంగ్ అవుతున్నారండి. అంతకుముందు చీటికి మాటికి భయపడడం, చిన్నదానికి భయపడడం అలా చేస్తూ ఉంటే కూడా ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొద్దిగా తను స్ట్రాంగ్ అవుతున్నారనమాట. ధైర్యంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అండ్ తన లైఫ్లో ఎవరో ఒక పర్సన్ని తనని హీల్ చేయడానికి కూడా పంపిస్తున్నారండి యూనివర్స్. చెప్పాను కదా, ఇక్కడ తన మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, అది బయట చెప్పడం లేదు, బాధపడతా ఉన్నారు. కానీ తన మనసులో ఫీలింగ్ ఏంటంటే మీతో హ్యాపీగా ఉండాలి అని, దానికోసం తను స్ట్రెంగ్త్ నేను తెచ్చుకుంటున్నారనమాట. ఇవన్నీ జరగాలంటే తనని ఫస్ట్ హీల్ చేయాలన్నమాట. చాలా బాధపడతా ఉన్నారు కదా, ఆ బాధ నుంచి బయటపడడానికి యూనివర్స్ తనని ఆ బాధ నుంచి బయటపడడానికి తన లైఫ్లోకి ఒక పర్సన్ని యూనివర్స్ సెండ్ చేస్తూ ఉన్నారండి. మీ మీరు కూడా ఉంటారు. మీరు the thinking women, చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమంది చాలా ఓవర్గా థింక్ చేయడం చేస్తూ ఉన్నారు, దాని వలన హెడేక్ కూడా వస్తుందండి. The thinking women and anxiety, బాగా ఆలోచించడం అన్నమాట. మీకు హెల్త్ ప్రాబ్లం కూడా వస్తుందండి అండ్ హెడేక్ కూడా వస్తుంది. కాబట్టి ఇంతగా ఓవర్ థింకింగ్ చేయకండి, సరిపోతుంది. ఓకే, ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచేల్. మీకు ఫస్ట్ చక్ర బ్యాలెన్స్లో లేదండి. మీరు ఏం చేస్తూ ఉంటారంటే మీ దగ్గర రెడ్ కర్చీఫ్ ఉంటే మీ దగ్గర పెట్టుకుని ఉండండి ఎప్పుడు. ఓకే, the temple path, కొంతమందికి టెంపుల్స్కి విజిట్ చేయడం, తీర్థయాత్రలకు వెళ్ళడం అలా చేస్తూ ఉన్నారు మీరు ఈ యాంగ్జైటీ నుంచి బయటపడడానికి. అండ్ మీకు ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తుందండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్.